అందరికీ నమస్కారం అండి. ఇది నిన్న మా పిల్లల జాగాని నిన్న షార్ట్లో పెట్టినా కదా, నిజానికి మా పిల్లల జాగా అండి అది. మా ఆయన చనిపోయినప్పుడు మా అమ్మ, మా నాన్న, మా అన్నదమ్ముళ్ళు అందరూ తలా చేసి ఈ జాగా కొనిచ్చారు. ఎందుకంటే పిల్లలు పెద్దగా అయినా కూడా చదువులకు, పెళ్ళిళ్ళకు, దేనికైనా అవసరం వస్తుందని కొనిచ్చారు. ఇప్పుడు మాత్రం నేను ప్రస్తుతానికి మా అమ్మ మా నాన్న దగ్గరనే ఉంటానండి. వాళ్ళు కూడా అద్దె ఇంట్లోనే ఉంటారు. కూలి పని చేసుకుంటూ ఉంటామండి. అంటే నేను మిషన్ కుడతా, అమ్మ నాన్న కూలి పని చేస్తారు. వాళ్ళకి ఏ భూములు ఇల్లులు లేకున్నా నాకు కొనిచ్చిరండి. ఎందుకంటే రేపు పెద్దగా అయినా కూడా పరిస్థితి ఎలా ఉంటుందో కానీ అందుకే మేము ఇప్పుడు కొనిస్తామండి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కొనిచ్చిర్రు. రేపటి నాడు పిల్లలు పెద్దగా అయినాక దే చదువులకి పెళ్ళిళ్ళకి అవసరం వస్తుందని కొనిచ్చిరండి. ఏంటంటే మేము ఇక్కడ అప్పుడప్పుడు వస్తుంటాము చూసుకోవడానికి. ఇక్కడ ఇల్లులు కూడా దూరం దూరమే ఉంటాయండి. ఈ సంవత్సరం అవుతుంది రాకపోవడం ఈ జాగాకాడికి. తెలిసిన వాళ్ళు కొంచెం దూరంలో ఇల్లులు ఉన్నాయండి. వాళ్ళు తెలిసిన వాళ్ళు నాకు ఫోన్ చేసిర్రు, అమ్మా నీ జాగాకాడికి ఎవరో కొత్త వాళ్ళు వస్తుర్రు, అమ్మడానికి పెట్టిర్రు, కబ్జా చేయడానికి కూడా చేస్తుర్రు, చూసుకో అమ్మా అని ఎమ్మటే నాకు ఫోన్ చేస్తే నేను ఎమ్మటే పోయి పోలీస్ స్టేషన్కి పోయినా అండి. మా పిల్లలు, నేను, మా తల్లిదండ్రులు. సార్ నాది ఎవరు కబ్జా చేయడానికి అమ్మడానికి పెట్టిరంట నా జాగా, అసలు మా పిల్లల జాగా అండి అది, మా అమ్మ నాన్న కొనిచ్చిర్రు సార్ అది మా పిల్లలకి మా ఆయన చనిపోతే అని అంటే ఎమ్మటే ఆ ఎస్ఐ ఏం ఆలోచించకుండా ఆ జాగాకాడికి వచ్చి ఆ పక్క వాళ్ళని అడిగి అసలు ఎవరు వాళ్ళు, ఎవరు ఏ దొంగలు ఎవరు అని ఆ సాయంత్రం వరకు, పొద్దున నేను పదకొండింటికి పోతే సాయంత్రం వరకు వాళ్ళని పిలిపించిండండి. వాళ్ళ దొంగలని ఫోన్ నెంబర్ అడుక్కొని పిలిపించిండు. అసలు ఆ ఇద్దరు ఎవరో మొత్తం సాఫ్ చేసిరండి. మొత్తం ఈడ చెట్లు ఉండే అప్పుడు మొత్తం సాఫ్ చేసి ఎవరో కొత్త వాళ్ళు వస్తారంట అమ్మడానికి అని అంటే అని పక్కన వాళ్ళు చెప్పిరండి నాకు. ఎస్ఐ కూడా అలానే చెప్పారు. ఎమ్మటే ఆ ఎస్ఐ మా నన్ను మా పిల్లలను చూసి అసలు చాలా బాధపడ్డాడండి. కోటి దండాలు పెట్టాలి ఆ ఎస్ఐకి. ఎందుకంటే ఎమ్మటే అసలు సాయంత్రం వరకు ఆ కేసు అయిపోగొట్టిండండి. వాళ్ళని ఒకరోజు మొత్తం సాయంత్రం దాకా నైట్ వరకు వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉన్నారు. ఆ దొంగలు కబ్జా చేయడానికి మా ఎందుకండి ఇలా చేస్తుర్రు అని చాలా అడిగిన నేను కూడా బాధపడుకుంటా. నిజానికి రూపాయి రూపాయి కష్టపడి మా వాళ్ళు వాళ్ళకి లేకున్నా వాళ్ళు బయట నుంచి తెచ్చి మా అన్న మా మా తమ్ముడు మా అమ్మ మా నాన్న బయట నుంచి తెచ్చి నాకు కొనిచ్చిరండి. ఎందుకంటే రేపు పిల్లలు పెద్దగా అయినా కూడా ఉంటాయో ఉండవా అని పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే నాకు ఈ జాగ కొనిచ్చారు. పిల్లలకు పెద్దగా అయినా కూడా పెళ్ళిళ్ళకు చదువులకు అవసరం వస్తుందని కొనిచ్చిరండి. నాలాంటి జీవితాలు ఎందుకండి ఆడుకుంటారు? ప్లీజ్ ఇలాంటి కబ్జా చేయడానికి అమ్మడానికి పెట్టకండి ఎవరన్నా. ఎందుకంటే ఒక వేరే వాళ్ళది కూడా అమ్మడానికి పెడితే వాళ్ళు కూడా రూపాయి రూపాయి పోగు చేసుకొని కొ కొంటారు కండి భూములు. ఏదో కబ్జా చేసుకొని అమ్ముకోవాలంటే అసలు అన్యాయం అండి ఇది. నన్ను మా పిల్లలను చూసి చాలా బాధపడ్డాడు ఆ ఎస్ఐ.
కట్టుకోరమ్మా మరి ఇల్లన్నా కట్టుకోరంటే ప్రస్తుతానికి మా దగ్గర డబ్బులు లేక మేము ఆగిపోయినామండి. పది సంవత్సరాల నుంచి మేము కట్టుకోలేకపోతున్నాము. ఎందుకంటే మా అమ్మ, మా నాన్న, మా అన్నయ్యలు కూలి పనులే చేసుకుంటారు. నేను కూడా మిషన్ కుడతా వాళ్ళకి చదివించుకుంటున్నా అండి అని అన్నా. కానీ చాలా సహాయం చేసిండండి ఎస్ఐ కూడా. నిజానికి దండం పెట్టాలి.